సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. నమ్మి బాప్తిజమం పొందినవాడు రక్షింపబడును. దీనికి ఒక పెద్ద టెస్ట్ అండి. So test already massive failure అనమాట. సో అందుకే అవునా నిజమా అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను. ముందుగా ఈ వచనం ఎక్కడొస్తుందో కూడా మీకు చూపించేస్తాను. నమ్మి బాప్తిజమం పొందినవాడు రక్షింపబడును అనేది మార్కు సువార్తలో వస్తుందన్నమాట. పదహారవ అధ్యాయంలో పదహారవ వచనము. ఓ మీకు తెలిసిందే. సో స్పెషల్గా ఇంకా అక్కడ నమ్మిన వాళ్ళ వలన ఈ సూచక క్రియలు కనబడును అని చెప్పేసి కూడా చెప్తాడనమాట. సో ఇది ఎంత ప్రమాదకరం అనేది నేను బైబిల్ బొక్కలు అనే సిరీస్లో ఒక ఎపిసోడ్ చేశాను అనమాట. అందుట్లో రెండవ ఎపిసోడ్ బైబిల్ ఆరోగ్యానికి హానికరము అని చెప్పేసి ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, బైబిల్ ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి. సో ఈ రెండవ ఎపిసోడ్లో దీని గురించి ప్రత్యేకించి డీల్ చేశా. ఓకే, అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఎందుకు పెడుతున్నాను అంటే, ఇప్పుడు ఈ ఎపిసోడ్ కాదు, I mean ఈ వీడియో మీకు తెలిసే ఉండాలి థంబ్నెయిల్ని బట్టి కానీ అంతా. నాకు ఒక పోస్ట్ చూశాను అనమాట నేను ఫేస్బుక్లో, బాప్తిజమం ఇస్తున్న పాస్టర్ను మింగివేసిన ముసలి. బతికున్నప్పుడు పాస్టర్ గారు చెప్పిన వాక్యం ఏంటి? నమ్మి బాప్తిజమం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పి అని చెప్పేసి మార్కు పదహారు పదహారు అని చెప్పి. సో ఇదండి న్యూస్. దాని పూర్తి వివరాలు అని చెప్పేసి ఒక లింక్ ఇచ్చారు. కామెంట్స్లో కూడా కరెక్ట్ కామెంట్ ఒకళ్ళు చెప్పారండి. సో దాని దగ్గరికి మళ్ళీ వద్దాం. సో ఇంకా ఈ న్యూస్ ఏంటా అని చెప్పేసి చూశాను అనమాట. న్యూస్ లోపలికి వెళ్తే ఇది metro dot co dot U K అండి. Man torn apart by crocodiles and drowns while being baptized in water. While being baptized అంటే అతనికి బాప్తిజం ఇచ్చేటప్పుడు అండి. కానీ ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఉంది డిఫరెన్స్ ఉందన్నమాట. మీకు ఏంటో చెప్తాను. బాప్తిజం ఇస్తున్నాడా, బాప్తిజం పొందుతున్నాడా అనేది చిన్న తేడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ టైటిల్ అయితే మాత్రం బాప్తిజం పొందుతున్నప్పుడు చనిపోయాడని ఉంది. కానీ కిందలో వెళ్తే న్యూస్ లోపలికి బాప్తిజం ఇస్తున్నప్పుడు జరిగి ఉండొచ్చు అని చెప్పి అనిపిస్తుంది నాకు నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, the man was being baptized in the Olifants river అని చెప్పేసి అన్నాడు. ఈ ఒలిఫాంట్స్ రివర్ అనేది పెద్ద నది అనమాట, సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది. మీరు ఇదిగోండి దాని గురించి చూపిస్తాను. ఆ నదికి ఇంకొక పేరు ఉందన్నమాట, లింపోపో అని చెప్పేసి. ఈ నది ప్రవహించే ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి కూడా లింపోపో జిల్లా అని చెప్పేసి పెట్టారనమాట. ఈ లింపోపో జిల్లాలో ఈ ఓలిఫాంట్స్ నది దగ్గర బాప్తిజం ఇస్తున్నాడో లేకపోతే బాప్తిజం తీసుకుంటుంటేనో ఈయన చనిపోయాడు అనమాట. సో ఇది ఈ లింపోపో యొక్క పరిస్థితి. మీరు మ్యాప్ కూడా తీసుకుంటే సౌత్ ఆఫ్రికా ఇది ఉంది కదా, సో ఈ నదంతా కూడా మొత్తం సౌత్ ఆఫ్రికా మొత్తం ప్రవహిస్తూ ఉంటుందన్నమాట, ఇది కింద దాకా కూడా. సో రఫ్గా ఈ ప్రాంతం అనమాట లింపోపో అనేది. మీరు జూమ్ చేస్తుంటే ఇదనమాట. మీరు చూస్తే ఇదిగోండి క్రూగర్ నేషనల్ పార్క్ అనేది చాలా ఫేమస్ అనమాట.
దీనికి దాదాపు ఒక ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు ఎవరికన్నా గుర్తుంటే ఒకప్పుడు బ్యాటిల్ అట్ క్రూగర్ అని చెప్పి ఒక వీడియో వచ్చిందనమాట, చాలా చాలా ఫేమస్. ఇదిగోండి, దాదాపు ఒక ఎంతమంది ఉన్నారు ఇప్పుడు టైంకి, యా నైంటీ మిలియన్ వ్యూస్ ఉన్నాయన్నమాట. పదిహేడేళ్ల క్రితం వచ్చింది. అర్థం చేసుకోండి ఎంత పెద్ద, కానీ వచ్చినప్పుడు మాత్రం చాలా ఫేమస్ అయిందనమాట ఈ వీడియో. ఎందుకంటే సింహం సింహాల గుంపుకి, అలాగే బఫెలోస్ అంటే ఆఫ్రికన్ బఫెలోస్ ఉంటాయి కదా గేదెలు, వాటి గుంపుకి, అలాగే మొసళ్ళకి, మూడు జాతుల మధ్య పోటీ అనమాట, వైరం ఇది. ఈ ఫైట్ అనేది ఎనిమిది నిమిషాలు ఉంటుంది. సో సింహాలు ఏంటంటే గేదెల మీద దాడి చేసి దూడని పట్టుకుంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, అవి పొంచి ఉండి సింహాల గుంపు అనమాట. గేదెలు అటు వస్తూ ఉంటుంటే వాటి మీద దాడి చేస్తాయి. దాడి చేసి దూడని క్యాప్చర్ చేస్తాయి అనమాట. క్యాప్చర్ చేసిన తర్వాత ఆ పట్టుకునే ఆ సిచ్యువేషన్లో దూడ నీళ్ళల్లో పడిపోతుంది. నీళ్ళల్లో పడిపోయినప్పుడు దూడే కాదు, ఆ దూడని వచ్చి ఇటు పక్క ముసలి పట్టుకుంటుంది అనమాట. సో ఒకవైపు సింహాలు, ఇంకోవైపు ముసలి, మధ్యలో దూడ. తర్వాత ఎట్లయితే ఈ గెలుస్తుంది, ఇదిగోండి పట్టుకోవడం. గెలిచిన తర్వాత దూడని బయటకు తీసుకొచ్చేస్తాయి. అయితే ఆలోపు ఇందాక వెళ్ళిపోయే పారిపోతాయి కదా గేదెలు, ఆ పారిపోయిన గేదెలు తిరిగి వచ్చి ఈ దూడ కోసం పోరాడతాయి. సింహాలు గెలిచినయ్యా, దూడ గెలిచిందా, అంటే గేదెలు గెలిచినయ్యా, లేకపోతే మళ్ళీ ముసలి పట్టుకుంది అనేది మీరు మిగతా భాగంలో చూడాలి. Interesting video, battle at Kruger అనమాట. మీకు ఫస్ట్ రిజల్ట్ ఇదే వస్తుంది, మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీరు ఇది చూసుకోవచ్చు. మంచి వీడియో అండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను ఎప్పుడో చూశాను అనమాట, మళ్ళీ క్రూగర్ నేషనల్ పార్క్ అనగానే గుర్తుకొచ్చింది. సో ఇప్పుడు మనం న్యూస్ దగ్గరకు వచ్చేస్తే, ఓకే, ఇది ఇక్కడ చెప్పాడు కదా ప్రాఫిట్ అనేది వేరే దాంట్లో కూడా చూశాను. అక్కడ ఆయన సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ అనమాట, ఎవరో ఇచ్చింది కాదు. ఇప్పుడు మనకి మన ఓఫీర్ కూడా స్వయం ప్రకటిత అపోస్తలుడు కదా, అట్లాగే స్వయం ప్రకటిత ప్రవక్త అనమాట. ఈయన ఏంటంటే బాప్తిజం ఇచ్చేటప్పుడు ఇక్కడ ఏంటంటే డ్యూరింగ్ ఏ బాప్తిజం అన్నాడు, మరి ఈయన ఇస్తున్నాడా లేదని తెలియదు. సో ఇస్త ముగ్గురున్నారు టోటల్గా. ఈయన అక్కడ చనిపోయాడు అనమాట. ఈయనకి నలభై ఎనిమిది ఏళ్ళు. అయితే ఇతని మిగిలిన శరీరం ముక్కలు కానీ ఏవైతే ఉన్నాయో అవి తర్వాత కొన్ని రోజుల తర్వాత దొరికినాయి అనమాట. ఇంతకీ ఇది ఎప్పుడు జరిగింది అంటే ఈవెంట్ ఆదివారం జరిగింది బాప్తిజం ఇస్తున్నప్పుడు. ఎప్పుడు డేట్ అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే జనవరి ఇరవై ఒకటిని జరిగిందనమాట. తర్వాత మీకు ఇంకొక వెబ్సైట్లో చూపిస్తాను ఎప్పుడు దొరికినాయి ఏంటా అని చెప్పేసి. సో దొరికినాయి తర్వాత కొన్ని రోజుల తర్వాత. ఇక్కడ ఏంటంటే ప్రేయర్ జరిగేటప్పుడు మునిగిపోయాడు, ఇద్దరు పక్కన ఇంకా ఇద్దరు ఉన్నారు. సో లోకల్ మీడియా చెప్పిందనమాట. పోలీస్ స్పోక్స్మెన్ ఏమన్నారంటే ఆ బాప్తిజం జరిగే టైముల్లో ఇతనికి సడన్గా ఏదో ఇబ్బంది వచ్చింది, ఆ తర్వాత మునిగిపోయాడు. ఆ రివర్లో క్రొకడైల్ ఇన్ఫెస్టెడ్ అంటే మొసళ్ళతోటి నిండి ఉన్న నది అనమాట అది. సో ఇక్కడ సస్పెక్ట్ సస్పిషన్ ఏంటంటే ఇక్కడ బహుశా ఇతడు బాప్తిజం ఇచ్చేటప్పుడు లేకపోతే ఆ సెరమనీలో మధ్యలో ఇతని మీద దాడి జరిగి ఉండొచ్చు అని చెప్పేసి. సో తర్వాత మిగతా ఇద్దరు ఉన్నారు కదా ఈయనతో పాటు, వీళ్ళు వెతకాలని చూశారు కానీ ఆ టైంలో కనుక్కోలేకపోయారు అన్నమాట ఈ ప్రవక్తని. ఇది జరిగింది. ఓకే, సో ఇంకో తర్వాత ఇది కామన్ ప్రాబ్లం ఇక్కడ. అట్లాగే ఈ ఈ క్రొకడైల్స్ని నైల్ క్రొకడైల్ అంటారు అన్నమాట ఈ జాతి. సో చాలా పెద్దది, జనరల్గా పన్నెండు అడుగులు పొడవు దాకా ఉంటుంది. ఇంకా వెయిట్ కూడా మనకి రఫ్గా five hundred to six sixteen fifty pounds అంటే రఫ్గా ఒక రెండు వందల నలభై అన్ని కిలోల దగ్గర నుంచి ఒక ఏడు వందల యాభై కిలోల దాకా ఉంటుంది అనమాట తూకం. సో ఇట్లాగే వేరే ఆయన కూడా ఒకసారి ఇట్లాగే బ్రిటిష్ సఫారీ గడు ఇట్లాగే నది మధ్యలో చిక్కుపోయాడు కారులో. తర్వాత పదిహేను గంటల తర్వాత హెలికాప్టర్ తోటి రెస్క్యూ చేయాల్సి వచ్చింది అనమాట ఈయన్ని. అప్పటి వరకు ఈయన తప్పించుకోలేకపోయాడు. కిందకు వస్తే ముసళ్ళు ఉంటాయి మళ్ళీ నీళ్ళలో. సో ఆఫ్రికాలో ఇది ఒక రిస్క్ అనమాట, జంతువులు అట్రాక్షన్ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. కానీ నేను ఇదిగోండి వేరే దాంట్లో చూశాను కదా, అందుట్లో కూడా ఉంటే ఇక్కడైతే చెప్పాడు. So a self proclaimed prophet అని చెప్పేసి స్వయం ప్రకటిత ప్రవక్త అనమాట. ట్రాజిక్ ఎండ్కి గురయ్యాడు. సో ఇతను ఏంటంటే అతోక్ అనే జిల్లా దగ్గర నుంచి వచ్చినాడు అనమాట. ఇతని పేరు ఇవ్వలేదు, నలభై ఎనిమిదేళ్ల వ్యక్తి. ఓకే, ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఇంకొక దాంట్లో చూస్తే ఇక్కడ న్యూస్ ట్వంటీ ఫోర్ అనే దాంట్లో ఇంకొంచెం ఎక్స్ట్రా డీటెయిల్ ఇచ్చాడు అనమాట, క్లియర్ కట్గా టైం లైన్ తోటి, అంటే కొద్దిగా మిగతా వాటితో పోలిస్తే. సో ఇక్కడ ఏమన్నాడంటే క్రొకడైల్ ఇన్ఫెస్టెడ్ రివర్లో ఈయన మాయమైపోయాడు. ఈ ఈ లింపోపోలో జరిగిన సంఘటన అనమాట ఆ ప్రవక్త. తర్వాత ఇక్కడ ఇతని కోసం వెతికే వాళ్ళు వెతికినప్పుడు మంగళవారం పూట అతని మిగిలిన శరీరాన్ని కనుగొన్నారు. సోమవారం జరిగితే ఈవెంట్ ఇక్కడ చెప్పారు కదా చూడండి, ఆన్ సండే అని చెప్పేసి. మీరు క్యాలెండర్ కనుక చూసుకుంటే జనవరి ట్వంటీ ఫస్ట్ సండే వస్తుంది. ఓకే, ఆ తర్వాత ట్వంటీ ఫోర్త్న ఈ ఆర్టికల్స్ రాశారనమాట. ట్వంటీ థర్డ్న మంగళవారం దొరికాడు ఈయన. ఓకే, సో అది తర్వాత ఏమైంది, ఇంకా ఈ చెప్తున్నాడు ఏంటంటే ఇతను ఇక్కడ కూడా చెప్తున్నాడు ఇద్దరితో పాటు ఉన్నాడు, పాటు ఉండి ఇతను మునిగిపోయాడు అనమాట. మంగళవారం దొరికింది, మంగళవారం పూట మధ్యాహ్నం మూడింటప్పుడు దొరికిందనమాట ఈయన మిగతా శరీరం కానీ ఇది ఏదైతే ఉందో. సో ఇది ఎతికేటప్పుడు సందర్భం కాకపోయినా అక్కడ ఎవరో టెలి ఎవాంజలిస్ట్ అంటే టీవీలో మత ప్రచారం చేసే పాస్టర్ టీబీ జోషువా మీద రేపు, టార్చరు, అబ్యూస్ క్లెయిమ్స్ ఇవి కూడా వచ్చినాయని చెప్పేసి జస్ట్ ఒక ఆర్టికల్ ఇచ్చారు. కొత్త ఏం కాదు, బట్ స్టిల్ జస్ట్ వచ్చింది కాబట్టి చెప్తాను. ఇంకా దీని లోపలికి వదిలేండి, ఇది ఇప్పుడు సంబంధం కాదు. మంగళవారం దొరికింది, సేమ్ టు సేమ్ ఇదంతా కూడా వీళ్ళు అప్పటికే చెప్తున్నారు ఇట్లా ఇక్కడ మొసళ్ళు ఇవి ఉంటాయి కాబట్టి రిక్రియేషనల్ పర్పస్ కానివ్వండి, స్పిరిచువల్ పర్పస్ కానివ్వండి, ఎట్లా పడితే అట్లా ఈ నదుల్లోకి వెళ్ళొద్దు అని చెప్పేసి. బట్ మనకి తెలిసిందే కదా, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడునని చెప్పేసి అనుకుంటా వెళ్ళిపోతే ఇట్లాగే జరిగిద్ది అనమాట. సో బాధాకరమైనా కానీ సో అది చేసుకున్నారు, దిగారు, ముసళ్ళకి ఆహారం అయిపోయాడు. అందుకనే ఈ కామెంట్ చూస్తే ఈ కామెంట్లో ఇంట్రెస్టింగ్గా ఒక మాట చెప్తాడు. ఇక్కడ కింద కామెంట్ పెట్టిన వాళ్ళలో పైన ఇది ఆయన శివశంకర్ అనే ఆయన మార్కు పదహారు చెప్పేసి నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడునని చెప్పి మా మామూలుగా ఏంటంటే అన్య భాషల్లో మాట్లాడడం కానివ్వండి, దెయ్యాలను వదలగొట్టడం కానివ్వండి, ఇవన్నీ చెప్పి పాములను ఎత్తి పట్టుకుందరు అని చెప్పేసి ఇదంతా చెప్పిన తర్వాత ఇక్కడ పాముల ప్రస్తావన ఉంది కానీ మొసళ్ళ ప్రస్తావన లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఎగ్జాక్ట్లీ అండి. మరి పాస్టర్కి వాళ్ళ పాపం వాళ్ళకి తెలిసినట్లేదు. పాములు మొసళ్ళు రెండు సరీసృపాలు, అంటే రెప్టైల్స్ అనమాట. సో రెండు ఒకటే జాతి కాబట్టి పాము అంటే మొసలు కూడా వచ్చింది. మన వాళ్ళు చెప్తా ఉంటారు కదా, క్రైస్తవులు ఏంటంటే అవసరమైన చోట ఇట్లా దూరం తీసుకెళ్ళిపోతారు. పాము అంటే పాము అంటున్నారు కానీ పాముల జాతి ఏంటి? Reptiles. So that also includes crocodiles అని చెప్పేసి అట్లా తీయొచ్చు లాజిక్ కావాలనుకుంటే. బహుశా ఈ పాస్టర్ కూడా అంతే అనుకుని పాములు, బల్లులు, తొండలు ఇవన్నీ కూడా అట్లాగే క్రొకడైల్స్ కానీ ఇవన్నీ కూడా రెప్టైల్సే కాబట్టి ఏదన్నా పర్లేదు అన్నీ ఒకటే జాతి అనుకుని దూకుంటాడు నీళ్ళల్లోకి, ఆహారం అయిపోయాడు అనమాట. కింద కూడా ఇదే అన్నాను రామకృష్ణ గారు, శివశంకర అందుకే చనిపోయాడు సోదర, పాము అయితే బతికేసేవాడని. వాళ్ళు యాక్చువల్గా కాదండి, పామైనా కూడా చచ్చిపోయి ఉండేవాడు. నేను ఆల్రెడీ ఇక్కడ ఒక వీడియో గురించి చెప్పాను కదా మీకు, ఇందుట్లో ఆరోగ్యానికి హానికరమని. ఇందుట్లో మీకు వీడియోతో సహా చూపించా. ఇదే వచనాన్ని నమ్మి పాములతోటి ఆడుకున్న కెంటకీ పాస్టర్ పాముల చేత కరువుబడి చనిపోయే స్టేజ్కి వెళ్ళాడు. అప్పటికి కూడా యాంటీవెనమ్ ఇచ్చాడు కాబట్టి బతికిపోయాడు లక్కీగా. కానీ ఈ పాస్టర్ వాళ్ళ నాన్న గతంలో కూడా పాము కాటుకే చనిపోయాడు అనమాట. మీకు ఈ వీడియో యొక్క లింక్ని కార్డ్స్లో పెడతాను, సో ఎవరన్నా చూడకపోతే దీన్ని చూడండి. బైబిల్ ఆరోగ్యానికి ఎందుకు హానికరం అందుట్లో చాలా స్పష్టంగా ఫ్యాక్ట్స్తో పాటుగా చూపించాను అనమాట. సో ఇది మనకి వచ్చిందనమాట. అయితే ఇది ఇక్కడే కాదండి, మనకి బైబిల్లో కూడా ఇలాంటి సందర్భం కాదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏలియా దగ్గరకు వస్తే ఇప్పుడు మీకు ఇది ఉంది కదా, ఏలియా వృత్తాంతం అనేది మనకి రాజుల గ్రంథంలో వస్తుందన్నమాట. రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయంలో వస్తుంది. ఇది కూడా చూపిస్తున్నా, రెండు రాజుల గ్రంథంలో ఒక్క సెకండ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే ఏలియా యెహో అంటే యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహమును ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఈయనంటే నేను బేతేలుకి వెళ్ళాలి అని చెప్పేసి, యాడికి వెళ్ళినా అంటే ఏలియా ఎలీషాతో చెప్తాను నేను బేతేలుకి వెళ్ళాలి, నువ్వు ఒక్కడే ఉండని, నువ్వు యాడికి వెళ్ళా నీతో పాటే వస్తానంటాడు. ఓకే, బేతేల్లో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదవా అని ఎలీషాను అడుగ్గా అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడి అని చెప్పేసి అన్నాడు. నాకు తెలుసు నువ్వు మీరు గమ్మునుండండి అని చెప్పేసి. ఇక్కడి నుంచి ఇక్కడ బేతేలుకి వెళ్ళారుగా, తర్వాత ఏలియా అంటాడు, ఏ ఇప్పుడు ఎరీకోకి వెళ్ళాలి, నువ్వు ఏడే ఉండు అంటాడు. లేదు నువ్వు ఏడకెళ్తే ఆడికొస్తానంటాడు. ఏలియా యెరికో దగ్గర కూడా ప్రవక్తలు ఇదే అంటారు అనమాట. సేమ్ ఇతడు ఇదే రెస్పాన్స్ ఇస్తాడు, నాకు తెలుసురా మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి. ఆ తర్వాత అక్కడి నుంచి యోర్దానుకు దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఉండు అంటాడు. లేదు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తానంటే సేమ్ యోర్దాన్ దగ్గర కూడా ఇదే జరిగిద్ది అనమాట. ప్రవక్తల శిష్యుల్లో ఏబది మంది దూరము నిలిచి చూచుచుండగా వారిద్దరూ యోర్దాను నది దగ్గర నిలిచిరి. అంతటా ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతలకును విడిపోయిన గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయి. తెప్పేసుకొని పోతే తేలిగ్గా అయిపోయేదానికి నది మీద కొట్టి నదిని చీల్చి మధ్యలో నడుచుకుంటూ వెళ్ళారనమాట. ఏలియా దుప్పటికి అంత పవర్ ఉంది నదిని చీల్చేంత. అది అప్పుడేదో యెహోవా ఐగుప్తు కాలంలో కానీ ఇదంతా ఎర్ర సముద్రాన్ని చీల్చాలనుకుంటామే కానీ ఏలియా దుప్పటికి చూడండి ఎంత పవర్ ఉందో. సో తర్వాత వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీకేం కావాలో కోరుకో అని అంటే, ఎలీషా అంటాడు, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయము అని చెప్పేసి అంటాడు. రెండు పాళ్ళు కాన్సెప్ట్ ఏంటి అంటే, వీళ్ళకి బైబిల్లో ఆస్తి పంపకాల దగ్గర పెద్దవాడికి అంటే ప్రథమ కుమారుడికి డబల్ పోర్షన్ అని చెప్పేసి ఉంటుంది. డబల్ పోర్షన్ అంటే మీకు అర్థమయ్యేలా చెప్తా. ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉన్నారనుకోండి ఒకళ్ళకి, అతను ఆస్తి పంపకాలు చేయాలనుకుంటే ఇప్పుడు వంద రూపాయలు ఉన్నాయి ఆస్తి, ముగ్గురు కొడుకులు ఉన్నారు. మామూలుగా అయితే తలా ముప్పై మూడు రూపాయలు వస్తాయి అనుకోండి, రఫ్గా ముప్పై మూడు రూపాయలు ముప్పై మూడు పైసలు ఈక్వల్ షేర్ కింద మూడు భాగాలుగా. కానీ ఇక్కడ అట్లా కాదు, ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి దానికి ఇంకొక కొడుకుని ఎక్స్ట్రా వేసి టోటల్ నలుగురు కొడుకులు అనుకొని సమానమైన భాగాలు చేసి మొదటి వాడికి రెండు భాగాలు ఇవ్వాలి. మీకు అర్థమవుతుంది కదా. అదే నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ఒకటి అప్పుడు ఎంత వస్తుంది? మొదటి కొడుక్కి యాభై రూపాయలు వస్తాయి, మిగతా ఇద్దరు కొడుకులకి పాతిక పాతిక వస్తాయి. అదే నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ఒకటి ఎక్స్ట్రా వేయండి, ఐదుగురు కొడుకులు అంటే ఐదుగురు లెక్క అనమాట. ఐదు భాగాలు చేయండి, రెండు భాగాలు పెద్దోడికి, మిగతా మూడు భాగాలు ముగ్గురికి అనమాట. అప్పుడు ఎంత వస్తుంది? ముగ్గురికి ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు వస్తాయి. పెద్ద కొడుక్కి మాత్రం నలభై రూపాయలు వస్తాయి. ఇంకా నలుగురు కొడుకులు అయ్యారనుకోండి, ఇప్పుడు నలుగురు కొడుకులు చెప్పాను కదా, ఐదుగురు కొడుకులు అయితే ఆరు భాగాలు వేయాల్సి ఉంటుందన్నమాట. సో అట్లా కొడుకుల సంఖ్య పెరిగే కొద్దీ పెద్దవాడికి షేర్ తగ్గిపోతుంది. ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడేమో అదే అంటే అంటే ఇద్దరు కొడుకులు అనుకోండి, పెద్దోడికి అరవై ఆరు రూపాయలు వస్తాయి, మిగతా వాడికి ముప్పై మూడు వస్తాయి. ముగ్గురు కొడుకులు అయితే పెద్దోడికి యాభై రూపాయలు వస్తాయి, మిగతా వాళ్ళకి పాతిక పాతిక వస్తాయి అనమాట. నలుగురు కొడుకులు అయితే పెద్దోడికి నలభై రూపాయలు వస్తాయి, మిగతా వాళ్ళకి ఇరవై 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 వస్తాయి అనమాట. సో ఇది డబల్ పోర్షన్ అంటే ఓకే, మిగతా వాళ్ళకి ఎంతైతే వచ్చిందో దానికన్నా ఇతనికి డబల్ వస్తుంది. ఇక్కడ ఎలీషా కూడా డబల్ కావాలని అడుగుతున్నాడు. ఓకే, ఇదంతా అడిగాడు. ఓకే, నేను వెళ్ళేటప్పుడు పైకి గనక నువ్వు నన్ను చూడగలిగితే నీకు వచ్చింది పో అని చెప్పేసి అంటాడు అనమాట. సో అప్పుడు ఏంటంటే మీరు ఇక్కడే ఉంటాం చూడండి. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి నేను తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారం నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవును అని చెప్పేసి చెప్పాడు. వారు ఇంకా వెళ్ళుచూ మాటలాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్ని గుర్రములును కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. సో అగ్నిరథము అగ్ని గుర్రాలు వచ్చినాయి, వీళ్ళిద్దరిని సపరేట్ చేసి ఏలియాను ఆకాశానికి ఎత్తుకెళ్ళిపోయారు. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయాను. సో అప్పుడు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తర్వాత ఏలియాని చూడలే. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసింది. ఈ ఏలియానే తర్వాత వస్తాడు అని చెప్పేసి మనకి మలాఖీ గ్రంథంలో ఉంటుందన్నమాట. తర్వాత మనకి మా మత్తయిలో కానీ వీటిల్లో అడుగుతారు, రాబో వాడివి ఏలియా అంటే ఏలియావి నువ్వేనా అని చెప్పేసి. సో నేను కాదంటాడు అనమాట. అక్కడ యేసు కూడా కాదు, మరి ఏలియా ఎవరనేది మీరు ఆలోచించుకోవాలి. అది వేరే టాపిక్లేండి. మరియు సో ఇప్పుడు ఏంటంటే ఇట్లా వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసిన రెండు తునకలు చేశాడు. మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకుని యోర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రిందపడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడు అనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. సో ఏలియా ఎట్లా ఏలియా ఎలీషా ఎట్లా వచ్చారు, ఇప్పుడు ఇతను కూడా దుప్పటితోటి కొట్టి నదిని చీల్చి వెళ్ళిపోయాడు అనమాట. అయితే ఇక్కడండి వచ్చేది, యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతన్ని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారం చేసి, ఇక్కడ వస్తుందన్నమాట మనకి మ్యాటరు. సో ఇతనికి సాష్టాంగ నమస్కారం చేసేసి ఏమంటున్నారు, అతనితో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద ఏబది మంది బలము గలవారున్నారు, మా మీద దయుంచి నీ గురువును వెదుకుటకు వారిని పోనిమ్ము, యెహోవా ఆత్మ అతన్ని ఎత్తి ఒక పర్వతం మీదనైనను లోయ ఎందైనను వేసియుండునేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దు అన్నాడు. అరే బాబు, సుడిగాలో చెత్తుకెళ్ళిపోయింది, ఏడబడేసిందో, ఏ కొండ మీద పడేసిందో, ఏ తుప్పల్లో పడేసిందో, ఏ లోయలో పడేసిందో ఎతుకుదాం పొయ్యి అంటే వద్దు, ఎతకొద్దు అన్నాడు. సేమ్ టు సేమ్ ఇక్కడ మనకి ముగ్గురున్నారు కదా ఈ నదిలో, ఒకడు మిస్ అయిపోయాడు, వాళ్ళు ఎతికారు, మిగతా ఇద్దరు దొరకలేదు. ఇక్కడ శిష్యులు కూడా ఇట్లాగే ఎతుకుతామంటారు, కానీ ఎలీషా వద్దు ఎతకొద్దు అంటాడు. బట్ వీళ్ళు అప్పుడు అతడు ఒప్పవలసినంత బలవంతం చేసి సో వారు అతన్ని బతిమాలగా అతడు పంపుడి అని సెలవిచ్చాను. సో బలవంతం చేసామాట, ఎతక ఎతుకు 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 ఎతుకని. ఓకే ఎల్లెత్తుకోండ్రా అన్నాడు, వెళ్ళారనమాట. గనుక వారు ఏ పది మందిని పంపిరి. వీరు వెళ్ళి మూడు దినములు అతన్ని వెతికినను అతడు వారికి కనబడకపోయాను. మూడు రోజులు వెతికారనమాట, అయినా కనిపించలే. వారు యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు తిరిగి రాక అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడు అంతటా పట్టణపు వారు, ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలికవాడు అయిన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమి నిస్సారమైనదని ఎలీషాతో చెప్పగా, తర్వాత మళ్ళీ ఈ నీళ్ళని చేయడం, బాగు చేయడం ఇదంతా వస్తుందన్నమాట. ఏలియా టోటల్గా పద్నాలుగు మహిమ కార్యాలు చేస్తాడు ఇందుట్లో.
ఎలీషాకి డబల్ వచ్చింది కాబట్టి పోర్షను, ఎలీషా కూడా ఇరవై ఎనిమిది మహిమా కార్యాలు చేస్తాడండి టోటల్గా. ఏలియా ఎన్ని చేశాడో దానికన్నా డబల్ చేస్తాడు. ఏలియా ఒక్క చచ్చిన వాడిని బతికిస్తే ఎలీషా ఇద్దరు చచ్చిన వాళ్ళని బతికిస్తాడనమాట. ఓ పిల్లవాడిని ఆల్రెడీ బతికిచ్చేసి ఉంటాడు అప్పటికి, ఇంకొకళ్ళు ఎవరా అని చెప్పేసి మనకి చెప్పరు, కానీ ఇద్దరిని బతికిచ్చాడని చెప్పేసి ఉంటుంది ఎలీషా. ఓకే, సో ఏలియా పరలోకానికి వెళ్ళాడు కానీ ఎలీషా పరలోకానికి వెళ్ళడు, ఆ ఆరో అనారోగ్యంతో చచ్చిపోతాడనమాట. సో ఇదంతా మళ్ళీ ఇదంతా వేరే కదా. కాకపోతే ఇక్కడ ఈ పాస్టర్ అన్నా కానీ తర్వాత దొరికింది కానీ ఏలియాది దొరకల. ఏలియాని సుడిగాలి ఎత్తుకెళ్ళిందా లేకపోతే ఏదన్నా ఆకాశం పక్షులు తినేసినయా, ఏడన్నా పోయిందా, మొత్తానికి శవం అయితే దొరకల. ఇక్కడ పాపం అవుతుంది, ముసలి దగ్గర శవం దొరికింది. డిఫరెన్స్ అదే. ఒక బహుశా ఇదే సంఘటన ఆ టైంలో జరుగుంటే బ్రహ్మాండంగా ఇక్కడ కూడా మనకు ఒక ప్రవక్త ఉండేటోడు అని చెప్పి వాడు ఎక్కడెక్కడెక్కడెక్కడ చెప్పిన దరిద్రం అంతా తీసుకొచ్చి ఓ పుస్తకం రాసుకొని నీళ్లల్లో ఒక నీటి రథము నీటి గుర్రాలు వచ్చి ఈ ఇద్దరు ప్రవక్తలను ఆ మూడవ ప్రవక్తను వేరు చేయగా ఆ నీటి రథములు నీటి రథము నీటి గుర్రాలు అతన్ని నీళ్లలోకి తీసుకొని పోయి నీళ్లలో నుండి పాతాళంలోనికి, పాతాళంలో నుండి పరలోకంలోనికి తీసుకెళ్ళి అని చెప్పి రాసేసి ఉండొచ్చు సింపుల్గా, ఈజీగా. సో ఇదండి అల్టిమేట్గా ఒకటే చెప్పేది ఏంటంటే, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. ఇక్కడ పాపం బాప్తిజం పొందాడనమాట. ఎందుకంటే స్వయం ప్రకటిత ప్రవక్త కాబట్టి బాప్తిజమం పొందే ఉంటాడు ఆ టైంలో. పొందకుండా ప్రవక్త అని చెప్పేసి చెప్పుకోరు కదా, వాడికే దిక్కులేదనమాట. ఇంకోటి ఒక కథ మీరు వినే ఉంటారు అంతకుముందు. ఒకడు హిందూ మునిగిపోతుంటే నీళ్లల్లో శివ విష్ణు అని చెప్పేసి నలుగురిని పిలుస్తాడంట. నలుగురు ఉండి ఎవరిని కాపాడదంటే ఇదిగో వాడు నిన్ను పిలిచాడు నువ్వెళ్ళు, నిన్ను పిలిచాడు నువ్వెళ్ళు, నిన్ను పిలిచాడు నువ్వెళ్ళు అని ఒకళ్ళొకళ్ళు నలుగురు మాట్లాడుకుంటా నలుగురు రారు, వీడు మునిగిపోతాడు, చచ్చిపోతాడు. ఓకే, అయితే క్రై క్రిస్టియను నీళ్ళలో మునిగిపోయేటప్పుడు ఏసయ్యా అనగానే ఒక్కడే కదా ఉంది, ఏసయ్య వచ్చి కాపాడేశాడు. సో ఎక్కువ మంది దేవుళ్ళని నమ్ముకుంటే ఇది బొక్క, ఏకైక దేవుడు నిజదేవుడిని నమ్ముకోండి అని చెప్పేసి యేసుని నమ్ముకోమని చెప్పేసి చెప్తా ఉంటారు. నా దరిద్రం ఉంది. మరి నలుగురు మునిగిపోతుంటే నలుగురు దేవుళ్ళని పిలవడానికి హిందువులు ఉన్నారు అన్నారు మనకి. నలుగురిని పిలిస్తే వాడు ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కళ్ళని కాపాడతారు. నలుగురు ఏసయ్యని పిలిస్తే ఈడి దగ్గరికి వెళ్ళాలా, ఈడి దగ్గరికి వెళ్ళాలా, ఈడి దగ్గరికి వెళ్ళాలా, ఈడి దగ్గరికి వెళ్ళాలా అని ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నలుగురిని ముంచేస్తారనమాట ఆ లెక్కన. రివర్స్ స్టోరీ ఇట్లా కూడా చెప్పొచ్చు. ఇక్కడ మరి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును అన్నాడు. మరి బాప్తిజం పొందాడు అనుకోండి, ఎలా చచ్చాడు? బాప్తిజం పొందలేదనుకోండి, నమ్మాడు కానీ బాప్తిజం పొందేలోపే మునిగి ముసళ్ళకి బలైపోయాడు. ఇప్పుడు వీడు రక్షింపబడతాడా? రక్షింపబడ్డా? ఇంకొక క్వశ్చన్, ఎవరన్నా పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ ఈ విషయం చూడండి, నమ్మిన వాడు ఒకవేళ బాప్తిజమం పొందేటప్పుడు చనిపోతే వాడి గతి ఏంటి? నమ్మి బాప్తిజం పొందితే కదా రక్షింపబడేది. బాప్తిజమం పొందేటప్పుడు చనిపోతే వాడు రక్షింపబడతాడా? ఇక్కడ ఎనీహో రక్షింపబడలేదు, అందుకే అవునా నిజమా అని చెప్పేసి అంది. సో అంతే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.